ఇంకా యామిని తెగ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి యామిని, ఓడిపోతున్నానని భయమేస్తుందా అనగానే, ఓడిపోతానేమోనని భయమేస్తుంది మమ్మీ, ఓడిపోయే పరిస్థితి వచ్చిందని భయమేస్తుంది మమ్మీ అని చెప్పనగానే, నా యామిని ఇలా ఓడిపోయే మనిషి కాదే, తనకు నచ్చింది దక్కించుకోవడం కోసం ఏదైనా చేయడానికి వెనకాడని మనిషి. అలాంటిది యామిని ఎందుకు ఇంత దిగులుగా మారిపోతుంది? యామినిలో సత్తా తగ్గిపోయిందా? నీలో ఉన్న పట్టుదల తగ్గిపోయిందా అంటూ ఇంకా తన తల్లి రెచ్చగొట్టేసరికి ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ అనగానే, రాజు రామ్ కోసం ప్రాణాలు తీయడానికైనా వెనకాడవు కదా, తీసేయి కావ్య ప్రాణాలు తీసేసేయి, తీసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాము కావ్యను కలవడం మానేస్తాడు, కలవడానికి అక్కడ కావ్య కూడా ఉండదు. ఇంకీలోపు రాముని నువ్వు పెళ్లి చేసేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇంకా వైదేహి సలహా ఇచ్చేసరికి thank you mummy అని చెప్పాను. కానీ ఎవరికో పనులు పురమాయించడం కాదు, డైరెక్ట్గా నీ చేతులతోనే చేసేయి, ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి ఇంకా వైదేహి సలహా ఇస్తుంది. ఇంకా నేరుగా కావ్యను కలవడానికి వెళ్తుంది ఇంకా యామిని అయితే, ఎందుకంటే కావ్యకు డైరెక్ట్ అయిపోదామని. ఏంటి నీ భర్తను నువ్వు దక్కించుకోవాలని అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. రాజుకు నువ్వు గతాన్ని గుర్తు చేయలేవు. అలా గుర్తు చేస్తే రాజు నీకు దక్కడు, నాకు దక్కడు. రాజు మనకి శాశ్వతంగా దూరం అయిపోతాడు. ఎందుకంటే తనకి గతం గుర్తు చేస్తే తన నరాలు చిట్లిపోయి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంది. అందుకే నువ్వు ఇన్ని రోజులు గతం గుర్తు చేయకుండా రామ్ చుట్టూరు తిరుగుతున్నావే తప్ప నువ్వే తన భార్యవి అన్న విషయం కూడా నువ్వు రామ్కి చెప్పలేకపోతున్నావు. నాకు అర్థమైంది కావ్య, లేదంటే ఈ పాటికే నువ్వు నిజాన్ని బయట పెట్టేసేదానివి కదా అంటూ మాట్లాడేసరికి, అవును నా భర్త ప్రాణాలు నాకు ముఖ్యం, కానీ నా భర్తకు గతం గుర్తొస్తుంది, ఎప్పటికైనా నా భర్త నా దగ్గరికి వచ్చేస్తారు. మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను, నెల రోజులు సమయం ఇవ్వండి, మీ ముందు మీ అబ్బాయిని తీసుకొచ్చి నిలబెడతానని. అదే నెల రోజుల సమయంలో తీసుకొచ్చి మా వాళ్ళ ముందు నిలబెడతాను నా భర్తనని చెప్పాను. కానీ ఏంటి రాజుకి గతం గుర్తు రావడం, రాజుని నువ్వు ఇంటికి తీసుకువెళ్ళడం కూడా జరుగుతుందా? అది ఎప్పటికీ జరగదు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరు డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పు అలా వెళ్తూ ఉండేసరికి కావ్య కారు ఒక రెస్టారెంట్ దగ్గర, అంటే ఒక పార్కు దగ్గర కనిపిస్తుంది. కనిపించేసరికి అదేంటి అక్క కారు ఇక్కడ ఉంది, ఆఫీసులో ఉండవలసిన సమయంలో అక్క ఇక్కడ ఉంది, భావన కానీ కలిసిందా ఏంటి, బావతో మాట్లాడుతుందా?
చూద్దాము అని చెప్పి అప్పు కాస్త వెళ్ళేసరికి ఇంకా యామినితో మాట్లాడుతూ ఉంటుంది. అసలు అక్క యామినితో ఇక్కడ మాట్లాడడం ఏంటి, పైగా చుట్టూ ఎవరూ లేరు, అసలు యామినితో అక్కెందుకు మాట్లాడుతుంది, యామినికి డైరెక్ట్ అయిపోయారా, అసలు వీళ్ళిద్దరూ ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు అని అప్పు దూరం నుంచి చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండేసరికి ఏంటి పగటి కలలు కంటున్నావా, రామ్ ఎప్పటికీ నీ వాడు కాదు అని చెప్పాను. కానీ రామ్ కాదు రాజ్, నా భర్త పేరు రాజ్ అని చెప్పి కావ్య అనేసరికి నీ భర్త పేరు రాజ్ అయ్యుండొచ్చు, నాకు కాబోయే భర్త పేరు రామ్ అంటూ మాట్లాడగానే అది చూద్దాం, రాజు రామ్గా మారతాడో లేక రామ్గా ఉన్నవాడు రాజుగా మారి నా దగ్గరికి వస్తాడో చూద్దామనగానే అంతవరకు నువ్వు ఉండాలి కదా కావ్య, నిన్ను ఉంచాలి కదా, నిన్ను ఉంచితే ఎప్పటికైనా నాకు ప్రమాదమే ఏమో, ఇప్పుడు గురించి నిన్ను ఇంతలా పరితపిస్తున్నాడు, క్షణకాలం నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాడు, పైగా నేను ఎక్కడికి వెళ్ళావో నాకు చెప్పెళ్ళాలంటే నన్ను ఎదిరించి మరీ మాట్లాడుతున్నాడు, నీకు చెప్పవలసిన అవసరం లేదని, పైగా అబద్ధాలు కూడా చెప్తున్నాడు, అంతా నీకోసమే, ఇలానే నిన్ను వదిలేస్తే ఏదొక రోజు రాముకి నువ్వు తన భార్యవన్న విషయం తెలిసిపోతుంది, అలా తెలిసిపోతే అంతా కష్టపడి నిన్ను రాముని విడదీయాలని, నిన్ను శాశ్వతంగా పైకి పంపాలని నేను వేసిన ప్లాన్ మొత్తం అట్రప్లాప్ అవుతుంది. తీరా మోసి ప్లాన్ వేశాను, చివరాఖరికి రామ్ గతం మర్చిపోయాడు, అది ఒకందుకు నాకు మంచిదే అని చెప్పి రాముకి లేని ప్రపంచాన్ని క్రియేట్ చేసి ఉన్న తల్లిదండ్రులను లేరని చెప్పి మొత్తానికైతే నా దారిలో తెచ్చుకున్న సమయంలో నువ్వు ఎప్పుడైతే రోడ్డు మీద పడిపోయావో అప్పటి నుంచి రాము మైండ్లో మార్పు వచ్చింది. ఎప్పటికైనా ఇది నాకు ప్రమాదమే, అందుకే ఇంకా నిన్ను ఉంచకూడదు, నిన్ను శాశ్వతంగా పైకి పంపించేయాలి అనుకుంటున్నాను అని చెప్పనేసరికి నన్ను నా భర్త నుంచి దూరం చేయడమా, అది నీ వల్ల కాదు అనగానే నా వల్ల కాదు అని ఎందుకు అనుకుంటావు, ఇప్పుడే నిన్ను ఇక్కడ షూట్ చేసి వెళ్ళిపోయాననుకో నీకు ఈ భూమితో రుణం తీరిపోతుంది, రామ్ కూడా నా వాడు అయిపోతాడు అని చెప్పి తన దగ్గర ఉన్న గన్ కాస్త కావ్యకు గురి పెడుతుంది. ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. మా అక్కకే గన్ను గురి పెడతావా అంటూ ఇంకా దగ్గరికి కానిస్టేబుల్స్ అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేసేసరికి వాళ్ళు వస్తారు. ఏంటి నన్ను చంపుదామనుకుంటున్నావా? నన్ను చంపేస్తే నా భర్త నీవాడైపోతాడా? ఎప్పటికీ అది జరగనే జరగదు అని చెప్పాను. కానీ ఎందుకు జరగదు, స్పాట్లో నిన్ను లేపేస్తాను అంటూ ట్రిగ్గర్ నొక్కడానికి కరెక్ట్ సమయంలో ట్రిగ్గర్ నొక్కుదామనుకునేసరికి వెనకాల నుంచి అప్పు వెళ్ళి యామినికి గురిపెడుతుంది. ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. ఇప్పుడెవరు? రామ్ గాని ఇప్పుడు మా ఇద్దరి మాటలు వినేశాడే ఏంటి? వినేస్తే రాముకు నేను నాటకమాడుతున్నానన్న విషయం తెలిసిపోతుంది కదా, నా గొయ్యిని నా చేత్తోనే తవ్వుకున్నానా ఏంటి అనుకుంటూనే టెన్షన్ పడుతూనే చూస్తూ ఉండేసరికి హ్యాండ్స్ అప్ అని చెప్పి అప్పు మాట వినిపించేసరికి గన్ కాస్త తీసుకోమని కానిస్టేబుల్కి చెప్పడంతో ముందుకు వెళ్ళి కానిస్టేబుల్ గన్న లాక్కుంటారు. చేతులు వెనక్కి తిప్పి వెనక్కి తిరిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. మా అక్కని షూట్ చేయడానికి నీకు ఎంత ధైర్యం? మా అక్కని బావని విడదీసి మా అక్కను చంపేసి మా బావతో కలిసి ఉందామనుకుంటున్నావా? ఈ ఒక్క ఛాన్సు చాలు, మా అక్కని షూట్ చేయబోయి మాకు రెడ్ హ్యాండెడ్గా దొరికినందుకు ఇద్దరి కానిస్టేబుల్తో సాక్ష్యం చెప్తాను. పైగా ఇక్కడ నువ్విందాక నుంచి మాట్లాడిందంతా రికార్డు కాకపోయినా నువ్వు మా అక్కకు గన్ గురిపెట్టడం వీడియో కూడా తీశాను. అదొక్క సాక్ష్యం చాలు, నువ్వు ఎప్పటికీ బయటికి రాలేవు. నిన్ను జైల్లో ఎందుకు పెట్టాను అని మా బావ నన్ను అడిగాడే అనుకో, విషయం మొత్తం మా బావకు చెప్పేస్తాను. అటు తిరిగి ఇటు తిరిగి ఎలా అయినా లాభం మాకే అని చెప్పి కానిస్టేబుల్స్ తన చేతులకి బేడీలు వేయండి అని చెప్పనేసరికి ఇంకా కానిస్టేబుల్ కాస్త బేడీలు వేసి అక్కడి నుంచి యామినిని తీసుకువెళ్ళిపోతారు. నువ్వెలా వచ్చావప్పు అని చెప్పాను, కానీ ఇలా వెళ్తుంటే నీ కారు ఇక్కడ కనిపించిందక్క. కనిపించేసరికి నాకు డౌట్ వచ్చింది, అసలు ఈ సమయంలో అక్క ఇక్కడ ఉండడం ఏంటి, అయినా ఈ పార్కులోకి అక్క వచ్చే పని లేదు కదా అని డౌట్ వచ్చే నేను ఇక్కడికి వచ్చాను. పైగా ఈ కార్ నెంబర్ కూడా మొన్న నేను నీకు అడ్రస్ ఇచ్చాను, ఆ కార్ నెంబరే కదా అని డౌట్ వచ్చే లోపలికి వచ్చేసరికి కరెక్ట్గా గన్ షూట్ చేయడానికి పెట్టింది. అప్పుడు వెంటనే వీడియో తీసి కానిస్టేబుల్కి ఫోన్ చేశాను. వీళ్ళు ఎప్పుడు కూడా చేసేది త్వరగా చేయరు కదక్క, ఏదో ఒక మాటలు చెప్తూ ఉంటారు, అది చాలు మనకి. ఈ ఒక్క దెబ్బతో బావని దాన్ని శాశ్వతంగా విడదీయొచ్చు. నువ్వు బావను నీ దారిలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించు. ఈ యామిని ఎక్కడుందన్న విషయం కూడా ఎవరికీ తెలియకుండా దీన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి దీన్ని జైల్లో పాడేస్తాను. ఎప్పటికీ ఇది ఎక్కడుంది, జైల్లో ఉందన్న విషయం కూడా ఎవరికీ తెలియకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అప్పు కాస్త వెళ్ళిపోతుంది. కావ్య కూడా అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇదే సరైన సమయం, నా భర్తను నేను పూర్తిగా మార్చుకోవాలి. నాకు ఎక్కువ సమయం లేదు, నెల రోజులు, అప్పుడే వారం రోజులు గడిచిపోయింది, ఇంకా 3 వారాలు మాత్రమే ఉంది. ఈ 3 వారాల్లో నా భర్తను నేను మార్చుకోకపోతే, గతం గుర్తొచ్చేటట్టు చేయకపోతే నా భర్త బ్రతికుండగానే రుద్రాణి గారు దండ వేసే పరిస్థితి వస్తుంది, నన్ను పిచ్చి ఆసుపత్రికి పంపించే పరిస్థితి వస్తుంది. అలా రాకుండానే ఈ 3 వారాల్లో నా భర్తకు గతం గుర్తొచ్చేయాలి. గతం గుర్తొచ్చేలా నేను అవకాశం ఉంటే చాలు, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి ఇంకా కావ్య కాస్త అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయేసరికి రామ్ కాస్త మెసేజ్ చేస్తాడు. ఏం చేస్తున్నారు కళావతి గారు అన్నట్టు మెసేజ్ చేసేసరికి వీళ్ళిద్దరి మధ్య కొంచెం చాటింగ్ చేసుకుంటారు. ఏం చేయడం లేదు, మీతో కలవచ్చా, సాయంత్రం మీకు ఆఫీస్ అయిన తర్వాత ఫ్రీ టైంలో బయట కలుద్దామా, బయట డిన్నర్ చేద్దామా అని చెప్పనేసరికి సరేనని కావ్య అంటుంది. మరి రాజు నైట్ కలిసినప్పుడు ఏం మాట్లాడతాడు? మరి రాజు మాట్లాడిన మాటలకు కావ్య నిజం చెప్పేస్తుందా? మరి రాజు ఎలా నిజాన్ని తెలుసుకుంటాడు? తన గతాన్ని ఎలా గుర్తు చేసుకుంటాడు? చూద్దాం మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.